అందరికీ నమస్కారం. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే ఆలూ మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ రెసిపీ నా స్టైల్లో నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా యూస్ చేసుకోవచ్చు. నానబెట్టిన గసగసాలు అయితే 1 స్పూన్ వరకు తీసుకుంటున్నాను. జీడిపప్పులు అయితే ఒక 6-7 తీసుకున్నాను. బిర్యానీ పైసెస్ మొత్తం వేసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో కొద్దిగా పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి కొద్దిగా వేస్తున్నాను, 1 స్పూన్ కారం, గరం మసాలా పౌడర్ 1 స్పూన్, 2 మీడియం సైజు టమాటాలు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి నేనైతే 2 బంగాళాదుంపలు ఇలాగ తొక్క తీసేసి వాటర్లో వేసి పెట్టేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని మిక్సీలో వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు తుంచి వేసేసాను. కొద్దిగా ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఇలా ఉప్పు వేసేస్తే ఉల్లిపాయ ముక్కలు కానీ ఉల్లిపాయ పేస్ట్ కానీ తొందరగా వేగిపోయేస్తుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఎర్రగా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి, టమాటాలు, మసాలా పేస్ట్ మొత్తం ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సన్న మంట మీద పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉడికించేసుకోవాలి. ఈ టమాటా పేస్టు పచ్చి వాసనపై కొద్దిగా ఆయిల్ పైకి తేరిన తర్వాత ఇప్పుడు మనకెంత కావాలో అంత నీళ్ళైతే పోసేసుకోవాలి. ఇడ్లీ దోశకైతే కొద్దిగా పలచగా కావాలనుకుంటే పలచగా చేసుకోవచ్చు. చపాతీ పూరీకైతే కొద్దిగా ముద్దగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం ఏదైనా తగ్గుంటే మొత్తం వేసేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసు ఎంత బాగా ఉడికితే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఇలా సిల్కీగా తయారైపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి బంగాళాదుంప ముక్కలైతే కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. దీంతో పాటే కొత్తిమీర కూడా వేసేసాను.
ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసి బంగాళాదుంప ముక్కలు ఉడికేంత వరకు అయితే మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ఈ బంగాళాదుంప కుర్మా అయితే గుమగుమలాడుతూ టేస్ట్ చాలా బాగొచ్చింది. ఈ కుర్మా అయితే పులావ్ లేకైనా రైసు సంగటి లేకైనా చాలా బాగుంటుంది. అంతే అండి, ఆలు ముక్కలన్నీ బాగా ఉడికిపోయేసాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు ఇలా తుంచి వేసేస్తున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసేయండి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే గుమగుమలాడుతూ ఆలూ కుర్మా సూపర్గా వచ్చింది. చాలా తక్కువ టైంలో తొందరగా మనకి ఇష్టమైన ఆలూ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.